పద్నాలుగు లక్షల తొంభై రెండు వేల ఐదు వందల యాభై ఆరు లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను లబ్ధిదారులకు అందజేసిన పెందుర్తి నియోజకవర్గం శాసనసభ సభ్యులు panchakarlarameshbabu. ఈ సందర్భంగా లబ్ధిదారులు అందరితో మాట్లాడుతూ అనారోగ్యంతో బాధపడుతున్న అన్ని అర్హతలు ఉన్న ఆరోగ్యశ్రీలో వర్తించిన వైద్యం చేయించుకున్న పేద కుటుంబాలకు అండగా ముఖ్యమంత్రి సహాయనిధి పేదలపాటి సంజీవనగా నిలుస్తుందని, ఈ యొక్క అవకాశాన్ని నియోజకవర్గంలో ప్రతి ఒక్క లబ్ధిదారులకు సహాయం చేయడానికి ఎప్పుడు నేను ముందుంటానని.
ఏదైతే cm relief fund పేద ప్రజలకి బాసటగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు, ఒక తృప్తినిచ్చే కార్యక్రమం, ప్రజలకి ఒక భరోసా. మాకు ఎంత పెద్ద ఇబ్బంది వచ్చినా మా ప్రభుత్వం ఉంది, మా ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, మమ్మల్ని ఆదుకుంటుందని ఒక భరోసా. మరి ఈరోజు తొమ్మిది మందికి దగ్గర దగ్గర పద్నాలుగు లక్షల తొంభై రెండు వేలు అంటే ఆల్మోస్ట్ పదిహేను లక్షల రూపాయలు చెక్కులు పంపిణీ చేశాం. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మన అసెంబ్లీ ఆఖరి రోజు ఒక రోజు ఉండిపోయి మరీ ఈ చెక్కులన్నీ కూడా కలెక్ట్ చేసుకొచ్చాం. ఇంకా ఒక ఇరవై చెక్కుల వరకు పెండింగ్ ఉన్నాయి, ప్రాసెస్లో ఉన్నాయి. గతంలో ఒక ఇరవై చెక్కుల పైన ఇచ్చాం ఈ ఎనిమిది మాసాల కాలంలో. నేను ప్రజ పేద ప్రజల్ని నియోజకవర్గంలో ఒకటే కోరుతా ఉన్నాను, ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా ఆదుకోవటానికి ఈ ఎన్డీఏ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ సంకల్పంతో అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. దీన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి కోరుతూ, మరి ఇది ఒక ప్రజాప్రతినిధులుగా మాకు కూడా ఒక తృప్తినిచ్చే కార్యక్రమం. ఇది మా చేతులతో ఒక్కొక్కరికి నాలుగు లక్షలు, రెండు లక్షలు, మూడు లక్షలు, లక్ష ఇలా చెక్కులు ఇస్తున్నప్పుడు వాళ్ళ మొహంలో వచ్చే ఆనందం కానీ, ఒక తృప్తి కానీ అది మాకు చాలా ఆనందించే ఆనందాన్ని ఇచ్చే కార్యక్రమం. ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ ద్వారా ఈ నియోజకవర్గ ప్రజలకి నేను మళ్ళీ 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 కోరుతా ఉన్నాను, మీరు ఎప్పుడు మీ డబ్బులతో వైద్యం చేయించుకున్న ఆ ఒరిజినల్ బిల్లులు మా ఆఫీసుకు తీసుకొచ్చి cm relief fund అప్లై చేసుకోండి. తప్పకుండా దాన్ని ప్రాసెస్ చేసి విత్ ఇన్ వన్ మంత్ లోపే మీకు ఆ చెక్ వచ్చే విధంగా కృషి చేస్తానని చెప్పి మాటిస్తాను. Thank you.